INB news కి స్వాగతం. ఉభయ జిల్లాల ప్రజలు ఎంతో ఆదరించి గొప్ప విజయాన్ని అందించారని, ఖచ్చితంగా విశేష సేవలతో ప్రజల రుణం తీర్చుకుంటామని కాంగ్రెస్ ఖమ్మం లోక్సభ ఎంపీగా గెలుపొందిన రామసహాయం రఘురాంరెడ్డి అన్నారు. ఖమ్మం రూరల్ మండలం పొన్నెకల్ వద్ద గల కిడ్స్ కళాశాలలోని ఓట్ల లెక్కింపు కేంద్ర ఆవరణలో మీడియాతో మాట్లాడారు. జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ నాయకులు, ప్రజాప్రతినిధులు ఎంతో కష్టపడ్డారని అన్నారు. రాజకీయాలకు అతీతంగా ప్రజలు తనను ఎంతో విశ్వసించి నాలుగు లక్షల అరవై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఏడు ఓట్ల భారీ మెజార్టీతో గెలుపునిచ్చారని, నిత్యం ప్రజల్లోనే ఉంటూ వారికి సేవ చేసుకుంటున్నానని తెలిపారు. వారి కష్టాన్ని ఎప్పుడూ మరవనని తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి, సంక్షేమ ఫలాలు తన ఈ విజయానికి ఎంతో దోహదపడ్డాయని అన్నారు.
भाई अच्छा ज़्यादा मैं इसको डालो, अच्छा था इसको डालो लाइट
మంచి మెజారిటీ, భారీ భారీ మెజారిటీతో బయటపడతారు. ఖమ్మం జిల్లా అంటేనే, ఖమ్మం జిల్లా అంటే కాంగ్రెస్ కంచుకోట.
కాంగ్రెస్ కంచుకోట అన్నట్లుగా నిరూపిస్తున్నాం ప్రజల దీవెనలతో.
ప్రజలు కూడా మొన్ననే నూట నలభై రోజుల కిందనే కాంగ్రెస్ని గెలిపించారనమాట.
నైంటీ నైన్ కిందకి
ప్రతి స్థానంలో గెలి గెలిచిందనమాట. అదేవిధంగా ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, తర్వాత తుమ్మల గారు, సీనన్న గారు, అదేవిధంగా రేణుకా చౌదరి గారు ఉన్నారు రాజ్యసభలో.
ఫోన్లో ఎవడు
అందుకొరకే ఖమ్మం అనేది ఎప్పటికైనా కాంగ్రెస్ కంచుకోట అనమాట. ప్రజలే తీర్పిస్తారు, మీరు చూస్తారు, ప్రజల కోరికే.
ఓకే సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
కాంగ్రెస్ అభ్యర్థి అయిన రా రఘురామరెడ్డి గారు భారీ మెజార్టీ తోటి మినిమం త్రీ ల్యాక్స్ నుంచి ఫోర్ ల్యాక్స్ తోటి అద్భుతమైన కాంగ్రెస్ కంచుకోటగా ఉన్నది ఖమ్మం జిల్లా అంటేనే కాంగ్రెస్ కంచుకోట.
మైక్ మైక్లో టీవీ కొంచెం, టీవీ కొంచెం కిందకి.
భారీ మెజార్టీ తోటి గెలవబోతున్నాము. ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా రౌండ్ రౌండ్కి ట్వంటీ థౌజండ్ నుంచి above, first round twenty thousand, second round twenty four thousand, అట్లా ప్రతి రౌండ్ కూడా ఆరు రౌండ్లలో one twenty five one twenty six లక్ష ఇరవై వేలు లక్ష ఇరవై ఆరు వేల మెజార్టీ తోటి నడుస్తూ ఉన్నది. ముగ్గురు మంత్రులు మంచి కృషితోటి భారీ మెజార్టీతోటి ఖమ్మం జిల్లా అంటే కాంగ్రెస్ కంచుకోటలాగా మనకి ప్రజలు తీర్పు ఇవ్వబోతున్నారు. పదిహేడు కాన్స్టిట్యున్సీలో కూడా ఖమ్మం కాన్స్టిట్యున్సీ అత్యధిక మెజార్టీతోటి భారీ మెజార్టీతోటి కాంగ్రెస్ కంచుకోటలో అయిన ఖమ్మం జిల్లాలో మనం గెలవబోతున్నాం.
Thank you sir, thank you sir. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.